ఫ్రెండ్స్, ఇంట్లో ఎంత పరిశుభ్రత ఉన్నప్పటికీ కూడా ఎలుకల భయం మాత్రం అందరినీ వెంటాడుతూనే ఉంటుంది కదా. చాలా ఇళ్లలో ఎలుకలు చేసే బీభత్సం మామూలుగా ఉండదు. ఇవి ఆహారం దగ్గర నుండి కూరగాయలను, తినుబండారాలను, వస్తువులను, దుస్తులను పాడు చేయటమే కాకుండా ఇంట్లో ఉంచిన వస్తువులన్నిటినీ కూడా కొరుకుతూ ఉంటాయి. కొన్నిసార్లైతే దుస్తులను కూడా కొరుకుతూ పనికి రాకుండా చేస్తాయి. దీంతో ఎంతో మంది నానా రకాల బాధలు పడుతూ ఉంటారు. ఇటువంటి పరిస్థితుల్లో ఎలుకలను మన ఇళ్ల నుంచి తరిమి కొట్టడానికి ఎలుకలను చంపే మందులను, బోన్లను, గమ్ లాంటి వస్తువులను కూడా ఉపయోగిస్తూ ఉంటాం కదా. అయితే ఎలుకలను చంపే మందులు ఉపయోగిస్తే అవి తిని ఇంట్లో ఏదో ఒక మూలలో పడిపోతాయి. ఆ వాసనతోనే ఇబ్బంది పడాల్సి వస్తుంది. అలాంటి పరిస్థితుల్లో ఇంట్లో నుంచి ఎలుకలను సులభంగా తరిమి కొట్టడానికి ఈ రోజు చెప్పబోయే ఒక అద్భుతమైన రెమెడీని ఫాలో అయితే చాలు. మీరు ఎలుకలు చంపకుండానే మీ ఇంట్లో నుండి తరిమి కొట్టగలిగే అద్భుతమైన ఉపాయం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. కాబట్టి ఫ్రెండ్స్, ఎలుకల బాధతో బాధపడేవారు ఈ వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే ఈ రెమెడీతో ఖరీదైన రసాయనాలు లేదా మౌస్ ట్రాప్లు ఎటువంటి అవసరం లేకుండా మీ ఇంట్లోని ఎలుకల బెడదను పూర్తిగా నివారించుకోవచ్చు. మరి ఈ అద్భుతమైన రెమెడీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు మనం తెలుసుకుందామా?